Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. భారత్, మలేషియా దేశాలు మెరుగైన వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని పెంపొందించేందుకు చర్యలు చేపట్టాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రతి నియోజకవర్గంలోనూ ఒక నగర వనాన్ని ఏర్పాటు చేయనున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. భవన నిర్మాణాలకు ఏకగవాక్ష విధానంలో త్వరితగతిన అనుమతులిచ్చేలా చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ పురపాలక శాఖ మంత్రి పి నారాయణ అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో 100 రోజుల కార్యాచరణతో ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయనున్నామని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున జిల్లాల కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సూచించారు. వార్తల వివరాలు. ఇండో పసిఫిక్ ప్రాంతంలోనూ ఆసియాన్ కూటమిలోనూ మలేషియా భారత్కు ముఖ్యమైన భాగస్వామి అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. నిన్న ఢిల్లీలో మలేషియా ప్రధాని Dato Seri Anwar bin Ibrahim ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమావేశమై ద్వైపాక్షిక చర్చలు జరిపారు. అనంతరం ప్రధానమంత్రి మాట్లాడుతూ భారత్, మలేషియా దేశాలు మెరుగైన వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని పెంపొందించేందుకు చర్యలు చేపట్టాయన్నారు. ఇరు దేశాలు డిజిటల్ సాంకేతికత, క్రీడలతో పాటు సహకార రంగాల్లో పలు ఒప్పందాలపై సంతకాలు చేశాయని ప్రధాని వివరిస్తూ,
आज हमने आपसी सहयोग के सभी क्षेत्रों पर व्यापक रूप से चर्चा की। हमने देखा कि हमारे द्विपक्षीय व्यापार में निरंतर प्रगति हो रही है। अब हमारा व्यापार रुपये और रिंगिट में भी हो रहा है। गत वर्ष में मलेशिया से भारत में $5 बिलियन के निवेश पर काम हुआ है।
ఆంధ్రప్రదేశ్లోని ప్రతి నియోజకవర్గంలోనూ ఒక నగర వనాన్ని ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. నిన్న అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో కలిసి అటవీ శాఖపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ నగర వనాల ఏర్పాటు కోసం జాతీయ ఉపాధి హామీ పథకం నిధుల్ని ఉపయోగించుకునేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని అన్నారు. పర్యావరణ హిత పర్యాటక కేంద్రాలని అభివృద్ధి చేసేందుకు అనువైన ప్రదేశాలు గుర్తించాలని, ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో ఈ ప్రాజెక్టులు చేపట్టేందుకు ఉన్న అవకాశాలను వినియోగించుకోవాలని అధికారులకు ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు.
ఆంధ్రప్రదేశ్లో భవన నిర్మాణాలకు ఏకగవాక్ష విధానంలో త్వరితగతిన అనుమతులు ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ అధికారులను ఆదేశించారు. భవన నిర్మాణ అనుమతులు సులభతరం చేసే విషయమై చర్చించేందుకు గుంటూరు జిల్లా తాడేపల్లిలోని పురపాలక శాఖ కమిషనర్ కార్యాలయంలో పట్టణ ప్రణాళిక, స్టాంపులు, రిజిస్టేషన్లు, అగ్నిమాపక, రెవెన్యూ, గనులు తదితర శాఖల అధికారులతో మంత్రి నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని శాఖల నుంచి అభివృద్ది అనుమతి నిర్వహణ వ్యవస్థ డిపిఎంఎస్ పోర్టల్ ద్వారా ఒకేసారి అనుమతులు వచ్చేలా ఏర్పాట్లు చేయాలని సూచించారు. భూ వినియోగ మార్పిడికి సంబంధించి రెవెన్యూ శాఖ ఇచ్చే అనుమతులు సులభతరం చేయాలని మంత్రి ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో 100 రోజుల కార్యాచరణ కింద 1,25,000 ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయనున్నామని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా Vijayawada లోని కలెక్టర్ కార్యాలయంలో గృహ నిర్మాణ శాఖపై సంబంధిత అధికారులతో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే ఏడాది కాలంలో 7 లక్షల ఇళ్లు పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు వివరించారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ఒకటవ దశ వచ్చే ఏడాది మార్చి నాటికి పూర్తవుతున్న నేపథ్యంలో గడువులోపు ఇళ్లు మంజూరైన లబ్ధిదారులకు నిర్మాణాలు పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి పేర్కొంటూ,
PMAY 1O ఏదైతే ఉందో దాదాపు 20 లక్షలు ఇల్లు ఏదైతే శాంక్షన్ చేశారో ఈ స్కీము 2025 మార్చికి క్లోజ్ కాబోతా ఉంది. ఇప్పటికే కొన్ని లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు పేర్లు, వాళ్ళకి శాంక్షన్స్ కూడా అయినాయి. వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి ఏదైనా సమస్యలు ఉంటే పేమెంట్లో కానీ మెటీరియల్లో కానీ వాటిని బాధ్యతగా పరిష్కరించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ విధంగా చేస్తాం కాబట్టి మోటివేట్ చేసి వాటిని పూర్తి చేయాలని చెప్పేసి మరి నిర్ణయం తీసుకున్నాం.
వైద్యుల నిరసన నేపథ్యంలో కోల్కతా వైద్యురాలి హత్యాచార ఘటన కేసును సుమోటోగా స్వీకరించిన సుప్రీంకోర్టు నిన్న విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా వైద్య సిబ్బంది భద్రత విషయంపై ఆసుపత్రులు తీసుకోవాల్సిన చర్యలను ప్రతిపాదించింది. జూనియర్ వైద్యులకు పని ప్రదేశంలో భద్రత కల్పించడం కోసం జాతీయ ప్రోటోకాల్ను రూపొందించడం అత్యవసరమని విచారణ సందర్భంగా వ్యాఖ్యానించిన supreme court task force committee ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపింది. వైద్యుల భద్రత కోసం తీసుకోవాల్సిన చర్యలపై 3 వారాల్లోగా మధ్యంతర నివేదిక ఇవ్వాలని ధర్మాసనం కమిటీకి సూచించింది. అలాగే 2 నెలల్లోగా తుది నివేదిక సమర్పించాలని వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం మీ అభిమాన Akashvani News Vijayawada మరియు Akashvani న్యూస్ విశాఖపట్నం యూట్యూబ్ ఛానల్స్ను వీక్షించండి.
ఆంధ్రప్రదేశ్లో హిందూస్థాన్ కంప్యూటర్ లిమిటెడ్ HCL కార్యకలాపాలను విస్తరించనుందని రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. నిన్న గుంటూరు జిల్లా ఉండవల్లిలో HCL ప్రతినిధులతో మంత్రి సమావేశమయ్యారు. విస్తరణ ద్వారా రాష్ట్రంలో మరో 5,500 మందికి ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు సంస్థ ప్రతినిధులు మంత్రికి వివరించారు. నూతన కార్యాలయం నిర్మాణం చేపట్టి మరో 10,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని వెల్లడించారు. సాంకేతిక సమాచార రంగంలో ప్రస్తుతం అంతర్జాతీయ నైపుణ్యాలకు అనుగుణంగా అధునాతన సాంకేతిక సేవలను అందుబాటులోకి తేవడం ద్వారా పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్న HCLకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున సహకారం అందిస్తామని మంత్రి లోకేష్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దడంతో పాటు 2047 నాటికి $45,000 తలసరి ఆదాయం, 2 ట్రిలియన్ డాలర్ల ఆదాయం కలిగిన రాష్ట్రంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా వికసిత్ ఆంధ్రప్రదేశ్ 2047 ప్రణాళికను సిద్ధం చేస్తున్నామని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ పేర్కొన్నారు. నిన్న అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో వివిధ శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, శాఖాధిపతులతో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నీరబ్ కుమార్ ప్రసాద్ మాట్లాడుతూ సామాజిక, భౌతిక, మౌలిక సదుపాయాల వృద్ధి, జనాభా నిర్వహణ విధానాలతో ప్రతి జిల్లాకు 5 ఏళ్ల ప్రణాళిక రూపొందిస్తున్నామని వివరించారు. వాతావరణం. ఉపరితల ఆవర్తనం ఉత్తర తమిళనాడు, దానికి ఆనుకుని ఉన్న ఉత్తర దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మీదుగా సగటున సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల వరకు వ్యాపించి ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రానున్న 2 రోజుల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. మరోవైపు తెలంగాణలో 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఆదిలాబాద్, కొమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ జిల్లాలకు పసుపు రంగు హెచ్చరికలు జారీ చేసింది. తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున జిల్లాల కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. నిన్న హైదరాబాద్ నుంచి దృశ్య మాధ్యమం ద్వారా జిల్లా కలెక్టర్లతో నిర్వహించిన సమావేశంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారితో కలిసి మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వర్షాల నేపథ్యంలో జనజీవనానికి ఎలాంటి ఇబ్బంది, ఆటంకాలు కలగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. స్థానిక పరిస్థితులను బట్టి విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించే నిర్ణయాన్ని కలెక్టర్లు తీసుకోవాలని సూచించారు. లోతట్టు ప్రాంతాలు, వరద ముప్పు ప్రాంతాల్లో చేపట్టవలసిన రక్షణ చర్యలపై అప్రమత్తంగా ఉండాలని అన్నారు. హైదరాబాద్లో municipal, metro water board, traffic విభాగాలు సమన్వయంతో పనిచేయాలని తెలిపారు. తెలంగాణ అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, దీర్ఘకాలిక ప్రణాళికతో అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దేందుకు సహాయ సహకారాలు అందిస్తామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. నిన్న హైదరాబాద్లోని మాదాపూర్లో క్రెడాయ్ తెలంగాణ స్టేట్ కాన్ 2024 ప్రారంభ కార్యక్రమంలో మంత్రులు పాల్గొన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
భారత్, మలేషియా దేశాలు మెరుగైన వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని పెంపొందించేందుకు చర్యలు చేపట్టాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రతి నియోజకవర్గంలోనూ ఒక నగర వనాన్ని ఏర్పాటు చేయనున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. భవన నిర్మాణాలకు ఏకగవాక్ష విధానంలో త్వరితగతిన అనుమతులు ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ పురపాలక శాఖ మంత్రి పి నారాయణ అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో 100 రోజుల కార్యాచరణతో ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయనున్నామని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున జిల్లాల కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సూచించారు. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.